Welcome to KL9 news. నర్సీపట్నం ఏరియా ఆసుపత్రిలో గర్భిణి మృతిపై స్టేట్ హెల్త్ జాయింట్ సెక్రటరీ రమేష్ కిషోర్ మాట్లాడారు. దేవి రెగ్యులర్ చెకప్ కు వచ్చినప్పుడు గైనకాలజిస్ట్ చేనేత కాలు కడుపు పొంగడంతో ఆసుపత్రిలో చేరాలని రిఫర్ చేశారని అన్నారు. ఉమ్మనీరు పోయి పేషెంట్కు ఫిట్స్ వచ్చిందని, 10 నిమిషాలు ప్రాణం పోయిందని సిబ్బంది తెలిపినట్లు చెప్పారు.
ఉంది. అయితే ఈ పర్టికులర్ కేసు విషయంలో మధ్యాహ్నం 12:30కు వచ్చింది. రెండో డెలివరీ అందు దట్టు ఇంతకుముందు ఆపరేషన్ అవ్వలేదు కాబట్టి ట్రయల్ ఇద్దామని పేషెంట్ వచ్చినప్పుడు ఓపీలో రెగ్యులర్ ఓపీకి వచ్చారట. ఆవిడ చూసినప్పుడు ఆ గైనకాలజిస్ట్ గారు చేతన అనే డాక్టర్ గారు పరీక్ష చేసి కాళ్ళు వాపు ఉంది, కొంత పొట్ట దగ్గర కొంత వాపు ఉంది అని చెప్పేసి ఎందుకైనా మంచిదని పేషెంట్ అడగకపోయినా అడ్మిట్ చేశారు. యాక్చువల్గా ఈడీడీ అంటే ఎక్స్పెక్టెడ్ డేట్ ఆఫ్ డెలివరీ వచ్చి 25/12 ఉంది నుంచి జనవరి 1, 2 తారీఖుల మధ్యలో 1 వీక్ ప్లస్ are minus అని ఉంటుంది కాబట్టి జాయిన్ చేసుకోవడం జరిగింది. అయితే పేషెంట్ కండిషన్ స్టేబుల్గా ఉంది. ఆమె నైట్ 12 గంటల వరకు కూడా బయట చక్కగా వాళ్ళ అత్తగారు పెళ్ళి పేషెంట్ ఇద్దరు బయట కూర్చుంటే వీళ్ళే బలవంతంగా అమ్మ బయట తిరగకండి అని చెప్పి లోపల చలిగాలికి ఎందుకని చెప్పి తీసుకొచ్చి మార్చారు. యాక్చువల్గా లేబర్ రూమ్లో ఉన్నటువంటి ట్రయేజ్ రూమ్ అని ఉంది, అక్కడ మానిటర్స్ అన్నీ ఉంటాయి, మానిటర్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి, అక్కడే ఉంచారు. అయితే వీళ్ళు మాట్లాడితే పేషెంట్ బయటికి వెళ్ళిపోవడం వల్ల అక్కడ ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి వాళ్ళు యాంటీనేటల్ వార్డు దాని పక్కనే ఉన్నటువంటి దానికి ఆనుకునే ఉంది యాంటీనేటల్ వార్డు, అక్కడ ఎక్కువ మంది పేషెంట్లు ఉంటారు కాబట్టి వీళ్ళు కూడా అక్కడే ఉంటారని చెప్పి ఆ నైట్ డ్యూటీలో ఉన్న సిస్టర్ గారు వెంటనే నైట్ వాళ్ళతో మాట్లాడి అక్కడ ఉంచడం జరిగింది. అయితే ఇప్పుడు నైటు గైనకాలజిస్టు డాక్టర్ చేతన అని వారు వచ్చి 8:40కి పరీక్ష చేసినప్పుడు నొప్పులు ఏమీ లేవు, మామూలుగా ఉంది. అయితే ఎందుకైనా మంచిది ఇండక్షన్ పెడదామని చెప్పేసి ట్యాబ్లెట్స్ మిసోప్రోస్టాల్ అనే ట్యాబ్లెట్ ఒక ట్యాబ్లెట్ నాలుక కింద పెట్టుకోమని చెప్పడం జరిగింది. నైట్ 12 గంటలకు ఇచ్చారు. సెకండ్ డెలివరీ అంటే నార్మల్గా అయిపోతుంది, జనరల్గా దానికి పెద్ద రొటీన్గా జరిగిపోయేది. ఈవెన్ పిహెచ్సిలో కూడా ఇలాంటివి డెలివరీలు అవుతుంటాయి. కమ్యూనిటీ హెల్త్ 30 పడకల హాస్పిటల్లో కూడా ఏమీ ఎఫర్ట్ లేకుండా అయిపోతుంది. అయితే అవి పెట్టడం జరిగింది, ట్యాబ్లెట్ పెట్టారు, పేషెంట్ ఇబ్బంది ఏమి లేదని. తెల్లవారుజామున 4 గంటలు కూడా చూసినప్పుడు పరీక్ష చేసినప్పుడు పూర్తిగా ఇంకా దానికి ఓపెన్ అవ్వలేదు, లోపల ద్వారం ఇంకా మూసుకొని ఉంది, ఒక 2 సెంటీమీటర్స్ డైలిటేషన్ ఉందని చెప్పడం జరిగింది. 6 గంటలకు కూడా మళ్ళీ తెల్లవారుజామున చూసినప్పుడు కూడా బాగానే ఉంది, పేషెంట్ స్టేబుల్గానే ఉంది, ఏం కంప్లైంట్ లేదు. ఆమెతో పాటు ఆశా కూడా ఉంది, ఆ పేషెంట్ కూడా ఆశా వచ్చారు, అలాగే వాళ్ళ అత్తగారు ఉన్నారు. తర్వాత ఇక్కడ ఉన్న మ్యాటీ అసిస్టెంట్, స్టాఫ్ నర్స్ డ్యూటీలో ఉన్న వాళ్ళిద్దరు, సోనియా అనే ఒక స్టాఫ్ నర్స్ గారు కూడా కంటిన్యూ చూస్తున్నామని ఆవిడ రిపోర్ట్లో చెప్పడం జరిగింది. కానీ సడన్గా 7 గంటలకి ఒక్కసారిగా పేషెంట్ ఉమ్మినీరు పోయింది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. రికార్డులో కూడా, కేస్ షీట్లో కూడా అలాగే రాసింది. ఆ ఉమ్మినీరు పోవటం, ఉమ్మినీరు పోయిన వెంటనే కంప్లైంట్ వీళ్ళకి వచ్చి చెప్పటం, వెళ్ళేసరికి పేషెంట్ అనుకోకుండా అన్కాన్షియస్ ఫిట్స్ లాగా రావటం జరిగిందని నోటీస్ చేశారు. ఇమీడియట్గా గబగబా డ్యూటీలో ఉన్నటువంటి క్యాజువాలిటీ మెడికల్ ఆఫీసర్ని పిలవటం జరిగింది. ఆవిడ వచ్చి వెంటనే చూడటం, ఆ పేషెంట్కి చూసేటప్పటికి పల్స్ బీపీ బాగా లోగా ఉందని చెప్పి ఇమీడియట్గా సెలైన్ అది పెట్టి సిపిఆర్, హార్ట్ పల్స్ రేట్ కూడా తగలకపోవడం, అలాగే చెస్ట్ మీద సిపిఆర్ చేయడం జరిగింది. వెంటనే అందుబాటులో ఉన్న సూపరింటెండెంట్ ఇన్ఛార్జ్ ప్రజెంట్ నిన్న సూపరింటెండెంట్ సత్యనారాయణ గారు అని ఆయన ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన పైన రూమ్లో ఉంటారు. వెంటనే అనస్థటిస్టు ఆయన వెంటనే పిలవడం జరిగింది. ఆయన పైనుంచి కిందకు వచ్చి ఎంత 10 నిమిషాలు 10 మినిట్స్ డ్యూరేషన్లో ఎంత చేంజ్ వచ్చింది అని వీళ్ళు చెప్పడం జరిగింది. డాక్టర్ గారు కూడా క్లియర్గా చెప్తున్నారు, బై the time వాళ్ళు కిందకు వచ్చేసరికి కండిషను పేషెంట్ బ్రీతింగ్ ఆపేసింది అని చెప్పి చెప్పడం జరిగింది. అక్కడే వార్డులోనే. ఇందులో ఆ వార్డులో ఉంచడం అనేది పేషెంట్ బ్యాడ్గా ఉన్నప్పుడు వెంటనే మన క్యాజువాలిటీలో ఐసీయూకు మార్చడం అనేది చేయకపోవడం అనేది కొంత దీనిలో జాప్యంలా కనిపిస్తుంది. వీళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే టైం లేదు, పేషెంట్ మేము వచ్చేసరికి ఒక్క 5-10 నిమిషాల్లోనే మొత్తం ఇంత సీరియస్ అయిపోయి పేషెంట్ పల్స్ బీపీ ఆగిపోయిందని అప్పటికి సిపిఆర్ ఇంజక్షన్లు అన్నీ ఇవ్వడం జరిగింది సేవ్ చేయడానికి అని చెప్పేసి. అయితే వీళ్ళు అనేది రిపోర్ట్ బట్టి ఏంటంటే అది అంత టైం ఇవ్వలేదు, ఇమ్మీడియట్గా అలా చనిపోవడం జరిగింది అనేది చెప్తున్నారు. అయితే మా యొక్క అబ్జర్వేషన్ ఏంటంటే ఆ బ్యాడ్గా ఉన్నప్పుడు ఇమీడియట్గా ఏ స్ట్రెచ్చర్ మీద ఇమీడియట్గా ఐసీయూలో పెట్టి అక్కడ షిఫ్ట్ చేసి ఇంక్యుబేట్ చేసి ఉంటే బాగుండేదని అని అభిప్రాయం. కాకపోతే జరిగిన ఎప్పుడైతే నొప్పి రావటం, ఉమ్మినీరు పోవటం, పేషెంట్ అన్కాన్షియస్ అయిపోవటం అంతా ఒక 5-10 నిమిషాల్లో జరిగిపోవడం అనేది వీళ్ళు స్టాఫ్ నర్స్ వెంటనే అటెండ్ అయ్యారు. డాక్టర్ గారు డ్యూటీ డాక్టర్ వచ్చి అటెండ్ అయ్యారు, గైనకాలజిస్ట్కి ఫోన్ చేసి ఆవిడ అటెండ్ అయ్యారు. ఇదంతా ఒక 10-15 నిమిషాల మధ్యలోనే మొత్తం చనిపోవడం జరిగింది. ఇది చాలా విచిత్రమైన ఇది. ఎప్పుడు ఈ హాస్పిటల్లో ఈ మధ్యకాలంలో మనకి ఇలాంటి సంఘటనలు జరగలేదు. అన్నీ ఏదైనా బ్యాడ్గా ఉంటే ముందే వీళ్ళు ఊహించి, మరీ బ్యాడ్గా ఉంటే.